Hello అందరికీ, welcome to Mahathi tailoring. Twenty eight size blouse paper cutting అయితే చేశాను. చూస్తున్నారు కదా, వీడియోలో అయితే నేను కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటూ మార్కింగ్ వేస్తూ నంబర్ వైజ్గా పాయింట్ వైజ్గా నంబరింగ్స్ ఇస్తూ నేను ఏ ఏ మెజర్మెంట్స్ ఎన్ని ఇంచులు తీసుకుంటున్నాను అన్నీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేనైతే వీడియో తీశాను. మీకు ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ బాణం గుర్తుంది చూడండి, అక్కడ లింక్ అనేది ఉంటుంది. ఫుల్ వీడియో లింక్ ఓపెన్ చేసి ఫుల్ వీడియో చూడండి. ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కమెంట్ చేయండి. కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకునే వాళ్ళు, స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు, tailoring నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ముందుగా ఇలా పేపర్ కటింగ్ నేర్చుకున్నారంటే మీకు చాలా ఈజీ అయిపోతుంది. ఫస్ట్ మనం క్లాత్ కట్ చేసామంటే కొంచెం తప్పు పోయినా క్లాత్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఇలా పేపర్ మీద మనము ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు మన సైజు బ్లౌజ్ని ఒక మనకు ఫ్రీగా వచ్చేంత వరకు ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కొన్ని పేపర్స్ కట్ చేస్తూ ఉంటే మనకు కూడా బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీ అయిపోతుంది. Thank you for watching.